Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి గారు vishwambhara సినిమాలో నటిస్తున్నారు. ఆయన vishwambhara సెట్స్లోకి అడుగుపెట్టింది మొదలు దర్శకుడు వశిష్ఠ షూటింగ్ని చకాచకా టుచ్ చేస్తున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతి టార్గెట్ తెరకెక్కుతున్న vishwambhara చిత్రం షూటింగ్లో మెగాస్టార్ కూడా హుషారుగా పాల్గొంటున్నారు. ప్రస్తుతం వశిష్ఠ యాక్షన్ సీక్వెన్స్తో పాటుగా చిరు త్రిష కాంబోలో కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఇప్పుడు vishwambhara ఇంటర్వెల్లో వచ్చే యాక్షన్ సీన్పై ఓ క్రేజీ అప్డేట్ వైరల్గా మారింది. ఇంటర్వెల్లో వచ్చే యాక్షన్ ఎపిసోడ్లో మెగాస్టార్ చిరంజీవి గారు రెండో క్యారెక్టర్ రివీల్ అవుతుందని, vishwambhara సినిమా మొత్తానికే ఈ సీన్ మెయిన్ హైలైట్గా నిలుస్తుందని చెప్పుకోవచ్చు. ఈ సీన్ రాగానే మెగా ఫ్యాన్స్ నుంచే మాస్ ఆడియన్స్ నుంచి కూడా విజువల్స్ ఖాయమంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా వరుస మూవీస్తో ఫుల్ బిజీగా ఉన్న మెగాస్టార్ చిరంజీవి గారి గురించి మరోవైపు సెలబ్రిటీలు స్పందిస్తూ ఉన్నారు. అయితే తాజాగా యాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ గారు రోజు రోజుకి యంగ్ అవుతున్నారు, గ్రేట్ పర్సన్ ఆయన, టాలీవుడ్ కోసం కూడా ఎన్నో చేశారు, టాలీవుడ్ మొత్తానికి రారాజు చిరంజీవి గారు అంటున్నారట రాజేంద్ర ప్రసాద్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు ఈ vishwambhara movie ఇంటర్వెల్ సీక్వెన్స్లో ఫ్యామిలీ ఎమోషన్స్ కూడా హైలైట్గా ఉంటుందని వినికిడి. భారీ బడ్జెట్తో తెరకెక్కుతూ శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ చిత్రంలో సురభి మరో హీరోయిన్ చిరుకి సిస్టర్స్ క్యారెక్టర్లు నటిస్తున్నారు.